రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయుల సంక్షేమానికి ప్రాధాన్యతనివ్వాలి. సార్వత్రిక ఎన్నికల్లో అసాధారణ విజయం సాధించిన ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం పక్షాన రాష్ట్ర అధ్యక్షుడు బాలాజీ, ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకట సత్యనారాయణ బుధవారం ఒక ప్రకటనలో శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబు నేతృత్వంలో ఏర్పడనున్న నూతన రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల విద్యకు తీవ్ర నష్టం కలిగించిన జీవో 117 రద్దుపై మొదటి సంతకం చేసి ప్రభుత్వ విద్యా వ్యవస్థను కాపాడాలని కోరారు. మెగా డిఎస్సి నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 25,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలన్నారు. ప్రతి పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మాధ్యమాన్ని కొనసాగించాలన్నారు. సిపిఎస్ రద్దుకు చర్యలు చేపట్టాలన్నారు. గత ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో ఉద్యోగ ఉపాధ్యాయులపై పెట్టిన కేసులను, సస్పెన్షన్లను ఎత్తివేయాలని కోరడం జరిగింది. అయితే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే, ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వంలో అన్యాయంగా ఉద్యోగులపై పెట్టిన కేసులు, సస్పెన్షన్లు ఉన్నాయో వాటన్నింటిని ఎత్తివేయాలన్నమాట. ఇదైతే ప్రధాన డిమాండ్గా అయితే ఉంది ప్రజెంట్ సిచ్యువేషను. సో ప్రతిదానికి కూడా ఒక ప్రాసెస్ అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం వీరైతే చేసుకుని వెళ్తామని చెప్పేసి వీరైతే చెప్తున్నారు ఆల్రెడీ. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.